మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీలో ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు రామాయంపేట పట్టణంలో అనేక చోట్ల శంకుస్థాపనలు, కుల సంఘ భవనాల శంకుస్థాపనలు, సుభాష్ విగ్రహం నుండి ఇందిరాగాంధీ విగ్రహం వరకు రోడ్డు విస్తరణ, Telangana ప్రభుత్వం ప్రజలకు అన్ని సౌకర్యాలతో పాటు అభివృద్ధి పథంలో కొనసాగుతోందని మెదక్ ఎమ్మెల్యే అన్నారు. ఆయన రామాయంపేట పట్టణంలో గత రెండు రోజులుగా అనేక శంకుస్థాపనలు నిర్వహిస్తూ వార్డు వారీగా సీసీ రోడ్లు, మెయిన్ రోడ్ నిర్మాణానికి పెద్ద ఎత్తున శంకుస్థాపన కార్యక్రమాలు చేపట్టారు. ఇందులో భాగంగా మంగళవారం రామాయంపేట పట్టణంలో సుమారు పన్నెండు చోట్ల రోడ్లకు శంకుస్థాపన ప్రారంభోత్సవాలు నిర్వహించిన కార్యక్రమంలో ముందు రామాయంపేట పట్టణంలోని చిత్తారమ్మ దేవాలయంలో ఎనిమిది లక్షల ఖర్చుతో భవన నిర్మాణానికి శంకుస్థాపన నిర్వహించారు. ఆలయ పూజారులు, నిర్వాహకులు ఎమ్మెల్యేకు పూర్ణ కుంభంతో వేద మంత్రోచ్చరణల మధ్య వేద పండితుల ద్వారా వేద ఘోషతో స్వాగతం పలికి దేవాలయంలోకి ఆహ్వానించడం జరిగింది. భవన నిర్మాణానికి శంకుస్థాపన నిర్వహించారు.
ప్రజల ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి ఇందిరమ్మ ఇల్లు కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. ఉట్టి ఇందిరమ్మ ఇల్లులే కాదు, బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. రైతు భరోసా కానివ్వండి, రైతు రుణమాఫీ కానివ్వండి, సన్నబియ్యం కానివ్వండి, మరి చెప్పుకుంటా పోతే ఎన్నో పథకాలు మరి బ్రహ్మాండంగా మా ప్రజలకు అందే విధంగా చర్యలు తీసుకుంటూ మరి అభివృద్ధి సేవా సంక్షేమ సంక్షేమ కార్యక్రమాలలో రామాయంపేట మండలం అదేవిధంగా మెదక్ నియోజకవర్గాన్ని ముందుండే విధంగా పనిచేస్తామని చెప్పి మా మీడియా సోదరులకు కూడా ప్రత్యేకంగా పేరు పేరున.